ఉపాధ్యాయులు ఉత్తమ ఉపాధ్యాయులుగా అవార్డు అందుకోబోతున్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా వారితో పాటుగా ఈ ఉత్సవంలో పాల్గొనడానికి చేసిన మా గురువులందరికీ, మీరు మాకు పాఠాలు చెప్పకపోయినా ఈ సమాజానికి మీరు గురువులు. భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత తీసుకున్న మీరు ఉపాధ్యాయులందరూ కూడా, విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి మిగతా అధికారులందరికీ హృదయపూర్వక నమస్కారం. మొట్టమొదటిగా ఈ సంవత్సరం సెప్టెంబర్ 5 నాడే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. దీన్ని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం అంటాం. ఇవాళ ఢిల్లీలో అక్కడ కూడా ఉత్తమ ఉపాధ్యాయులకు రాష్ట్రపతి గారి చేతుల మీదుగా పురస్కారాలు అందజేయడం జరుగుతూ ఉంది. మన రాష్ట్ర హెడ్ క్వార్టర్లో మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా, రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయులకు అవార్డు అందజేయబోతున్నారు. అదే మాదిరిగా మన జిల్లాలో వనపర్తిలో కూడా ఉత్తమ ఉపాధ్యాయులు 52 మందిని ఎంపిక చేసుకొని వారు చేసినటువంటి సేవలకు గుర్తించి ఈరోజు వారికి పురస్కారాలు ఇవ్వడం జరుగుతూ ఉందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను.
Is the only one teacher. అంటే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే తన శిష్యుడు తనకంటే ఉన్నత స్థానంలో ఉండేటువంటి కోరుకునేటువంటి ఒకే ఒక ఎవరంటే ఉపాధ్యాయుడు. ఒకవేళ తల్లిదండ్రులు
నరేష్ కుమార్ గారు.
Congratulations and celebrations when I tell everyone that you're in love with me. Congratulations and jubilations. I want the world to know I'm happy as can be.
Congratulations and celebrations when I tell everyone that you're in love with me. Congratulations and jubilations. I want
రాష్ట్రంలో ఉన్నటువంటి 60 లక్షల విద్యార్థులు, 60 లక్షల మంది విద్యార్థులు, ప్రభుత్వం ప్రైవేటు కలిపితే విద్య యొక్క అర్థం పరమార్థం అనేది మనిషి తనను తాను సంస్కరించుకొని సమాజాన్ని సంస్కరింపడం నేర్పేది విద్య యొక్క లక్షణం. అది పక్కదారి పట్టింది. ఎంత చదివినా ఏం చేసినా దీన్ని మనం మళ్ళీ మళ్ళీ దీని యొక్క ప్రాముఖ్యతను దీన్ని మళ్ళీ మనం పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఈ సంస్కృతి అంటే జీవన విధానం. ఆ జీవన విధానం ధ్వంసమైంది కాబట్టి ఈ జీవన విధానం అనేది, కల్చర్ అనేది ప్రతి రంగానికి వర్తిస్తుంది. అంటే నా శాఖ కల్చర్ శాఖ అన్ని శాఖలకు సంబంధించిన శాఖ. ఈ అన్ని కల్చర్ మొత్తం విధ్వంసమైంది, సంస్కృతి విధ్వంసమైంది. అందుకే మళ్ళీ మనం జ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది, ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజున ఇది ఎవరి వల్ల సాధ్యమైందంటే మీ ద్వారా సాధ్యం. మీరు విద్యార్థుల్ని ఎంత ఈ అన్ని విషయాల్లో వాళ్ళని ఎంత మీరు మోటివేట్ చేయగలిగితే వాళ్ళని మోటివేట్ చేసే స్థాయి వాళ్ళు వెళ్ళి వాళ్ళ పేరెంట్స్ మోటివేట్ చేసే స్థాయికి తీసుకెళ్ళాలి. అందుకనే ప్రభుత్వ స్కూళ్ళను, ఈ విద్యారంగాన్ని బలోపేతం చేయాలంటే ఎక్కడో ఒకరి మొదలుపెట్టడం ప్రయత్నం చేయాలి. ఈ రోజున మా రాజకీయ నాయకులు నిధులు వస్తాయి. ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేకు 10 కోట్ల రూపాయలు స్టేట్ డెవలప్మెంట్ ఫండ్ ఇచ్చింది. 90% అందరూ కూడా దేనికి చేస్తారు? దేనికి చేస్తారు? నాయకులు, కార్యకర్తలు, సీసీ రోడ్డు, డాంబర్ రోడ్డు, రోడ్డు దానికి దీనికో ఖర్చు పెడతాము. అందుకే నేను 100% ఈ 10 కోట్ల రూపాయలు నేను ఏ కార్యకర్తడైనా ఏ నాయకుడు ఒక్క రూపాయి నేను ఇవ్వనని ఖరాఖండికి మొత్తం కూడా ఇది విద్యకు, వైద్యానికి మాత్రమే ఖర్చు పెడతామని చెప్పి ఇప్పటికి సుమారుగా 7 కోట్ల రూపాయలు స్కూల్, ఏ స్కూల్ అయితే పూర్తిగా ధ్వంసమైనయో, ఎక్కడైతే వసతులు లేవో వాటికి ఖర్చు పెట్టే ప్రయత్నం చేస్తాము. అట్లా.